నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చె- చెరువు ఏకపాత్రాభినయం వినిపిస్తాను. అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా, అమ్మలారా, నాన్నలారా, ఆనందం ఆనందం, నా కడుపు నిండితే నాకు ఆనందం, నా ఆనందమే మీ ఆనందం. ఆనందం పెంచుకో, ఆనందం కాపాడండి, ఆనందం పెంచుకోండి. మీ స్వార్థాలకు నన్ను కలుషితం కానీయకండి, నన్ను పవిత్రంగా ఉంచండి. మీరు మీ కుటుంబం చల్లగా ఉంటుంది. హాయ్, ఎవరక్కడ చెత్త వేస్తున్నారు? కుళ్ళు పదార్థాలు, మురుగు నీరు ఇటు పంపుతున్నారు. నన్ను ముంచ నన్ను ముంచారా? నన్ను వ్యర్థపరిచారా? ఖబర్దార్, మీ పని గల్లంతే. ఎవరు షాంపూలతో స్నానం చేస్తున్నారు? నన్ను ముంచితే మిమ్మల్ని కూడా ముంచుతా. నన్ను నన్ను రక్ష నన్ను కాపాడండి, కలుషితం కానీయకండి. మీ జీవితాలు బాగుపరచుకోండి, నన్ను రక్షించండి, అదే మీకు శ్రీరామ రక్ష. నేను ఎవరిని అనుకుంటున్నారా? నేను మీ ఊరి చెరువుని.